Good morning all of you. Telugu రాష్ట్రాల్లో ఉన్న మాల బంధువులారా, మిత్రులారా, సోదరులారా, ఎస్సీ వర్గీకరణ విషయంలో చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి ఆల్రెడీ చట్టాలు చేశారు కదా, సుప్రీంకోర్టు తీర్పు ఆల్రెడీ ఇచ్చేసింది కదా, చేసేదేముందిలే అని అనుకోకండి మిత్రులారా. People are supreme in democracy. ప్రజాస్వామ్యంలో ప్రజలే సుప్రీం. వారు తలుచుకుంటే ఏదైనా జరుగుద్ది, ఏమైనా చేయగలరనేటటువంటి విషయాన్ని మీరందరూ గమనించాలి మిత్రులారా. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఎంఆర్పిఎస్ అనేటటువంటి సంస్థను స్థాపించి అన్ని విధాల సపోర్ట్ ఇచ్చి ఇప్పించుకుని గత ముప్పై సంవత్సరాలుగా వర్గీకరణ సాధన కోసం దాని యొక్క వ్యవస్థాపక అధ్యక్షుడు మీరు అనుకునే వ్యక్తి కాదు మిత్రులారా. ఎవరంటే నిజమైన వ్యక్తి మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సాగించినటువంటి పోరాటం మనందరికీ స్ఫూర్తిదాయకం మిత్రులారా. ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు, జాతీయ అధ్యక్షుడు మన నారా చంద్రబాబు నాయుడు గారు, దానికి గౌరవ జాతీయ అధ్యక్షుడు మన వైఎస్ రాజశేఖర్ రెడ్డి. వీళ్ళిద్దరూ కూడా ఈ ఎంఆర్పిఎస్ ఉద్యమ విషయంలో చూపించినటువంటి ప్రతిభ కానీ, కనబరిచినటువంటి ఇంట్రెస్ట్ కానీ అద్భుతం, అమోఘం మిత్రులారా. టూ థౌజండ్ ఫోర్లో ఎస్సీ వర్గీకరణ చట్టం కుదరదని కొట్టేసినప్పటికీ కూడా వ్యవస్థాపక ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు అయితే వదలకుండా, పట్టు వదలని భట్టి విక్రమార్కుళ్ళ నిరంతరం తన స్థాయిలో అన్ని రకాల ఫోర్సెస్ ఉపయోగించి మన విజయం సాధించారు మిత్రులారా. దానికే ఆయనకి పద్మశ్రీ అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఆయనకి నేను నా సంస్థ తరపున, నా నా తరపున అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఇక టూ థౌజండ్లో ఎస్సీ వర్గీకరణ చట్టం యునైటెడ్ ఏపీలో చేసినప్పుడు మిత్రులారా, ఒక బిల్లుని జనరల్గా అసెంబ్లీలో అధికార పక్షం ప్రవేశపెడుతుంది. కానీ అపూర్వ సహోదరులు మన రాజశేఖర రెడ్డి, చంద్రబాబు కలిసిపోయి అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి బిల్లుని ప్రవేశపెట్టింది మన వైఎస్ గారు మిత్రులారా. ఇద్దరూ కలిసిపోయారు. వ్యవస్థాపక అధ్యక్షుడు సంస్థను స్థాపించి ఉద్యమాన్ని మొదలెడితే తన వంతు పాత్ర పోషిస్తూ వైఎస్ గారు దాన్ని ముందుకు తీసుకెళ్లారు మిత్రులారా. సో అపూర్వ సహోదరులు ఇద్దరు కలిసిపోయి ఆ వర్గీకరణ బిల్లుని పాస్ చేయడం జరిగింది. ఇంత గొప్ప సేవ వారు వర్గీకరణ సాధన కోసం వారు వంతుగా చేశారు. వీళ్ళిద్దరే మనకి స్ఫూర్తిదాయకం మిత్రులారా. తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి దళిత మిత్రులు, బంధువులు అందరూ కూడా ఎస్సీ వర్గీకరణ పేరుతో దళిత జాతిని పూర్తిగా నిర్వీర్యం చేసేటటువంటి కార్యక్రమం కాబట్టి, ఎస్సీ లిస్టులో ఎంతో కొంత డెవలప్ అయినటువంటి ప్రతి కులాన్ని తొక్కేసేటటువంటి కార్యక్రమం కాబట్టి మిత్రులారా, మన ఎంఆర్పిఎస్ జాతీయ వ్యవస్థాపక అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు, అలాగే మరి వ్యవస్థాపక గౌరవ అధ్యక్షుడు రాజశేఖర రెడ్డి చేసినటువంటి పోరాటాన్ని మనమంతా ఆదర్శంగా తీసుకుని పోరాటం నిరంతరం కంటిన్యూస్గా పోరాటం చేయాలని చెప్పేసి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ, Doctor Ratnakar, national president for Rocks and Mala Mahanadu. Forget not.